కుక్కర్లో ఇవి వేసేసి ఉప్పు వేసి ఒక్క విజిల్ తీసుకురండి. ఇలా మంచిగా ఉడుకుతాయి. వీటితో ఎగ్ పులుసు చేద్దాం మన స్టైల్లో. తాలింపులో తిరుగుమాత దినుసులు వేసి, సాల్ట్, టర్మరిక్, పసుపు, కట్ చేసిన ఆనియన్, ఉల్లిపాయలు కూడా వేసేయండి. సాల్ట్ కూడా వేయండి. ఆల్రెడీ మనం బాయిల్డ్ ఎగ్లో కూడా వేసాం కాబట్టి దీని వరకే వేసుకోండి. ఒక 2 మినిట్స్ వేగనివ్వండి. ఈలోపు మనం ఎగ్ పీల్ చేసుకొద్దాం. చిల్లీ పౌడర్, కారం, పెచ్చు తీసి ఇట్లా ఘాటు పెట్టుకోండి. ఫోర్ సైడ్స్ పెడితే లోపలికి ఉడుకుతుంది అనమాట. ఇవి యాడ్ చేసేయండి ఎగ్స్. 2 మినిట్స్ వేగనిస్తే egg fry రెడీ అండి. Yummy yummy egg fry ready అండి. ఇది తీస్తాను కొంచెం మా వాడికి. ఈ పూటకి egg fry. ఇప్పుడు దీంట్లో మామిడికాయ పొడి వేయండి. మీ దగ్గర చింతపండు ఉంటే చింతపండు వేసుకోండి. ఆమ్చూర్ పౌడర్ అయినా ఓకే. తగినంత వాటర్, కొంచెం బెల్లం వేయండి. ఇది ఆప్షనల్, నచ్చకపోతే తీసేయండి. యమ్మీ యమ్మీ కోడిగుడ్డు పులుసు రెడీ అండి. Ready to serve. ఇది కొంచెం ఉప్పగా, కొంచెం తీయగా, పుల్ల పుల్లగా సూపర్ ఉంటుంది. ఇట్లా గొంతు బాగున్నప్పుడు, వెదర్ బాగున్నప్పుడు. ఫ్రై అండ్ పులుసు రెండు రెడీ ఫర్ టుమారో. ఒకటి ఈవినింగ్కి, ఒకటి రేపు పొద్దునకి. ఇండియా కుక్కర్లో ఇవి వేసేసి ఉప్పు వేసి.